పోరుగాథ విభాగం న్యూ జూనియర్ పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఒకటో ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు Vibrant Signature India Private Limited, Hyderabad. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు Ramakrishna housing private limited, Vijayawada. మూడవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు Vibrant Signature India Private Limited, Hyderabad. నాలుగవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు Ramakrishna housing private limited, Vijayawada. ఐదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు Vibrant Signature India Private Limited, Hyderabad. ఆరవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు Ramakrishna housing private limited, Vijayawada. ఏడవ ప్రైజ్ దాతలు ఏడు వేల నూట పదహారు రూపాయలు Vibrant Signature India Private Limited, Hyderabad. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఆరు వేల నూట పదహారు రూపాయలు Ramakrishna housing private limited, Vijayawada. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు Vibrant Signature India Private Limited, Hyderabad. తొమ్మిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు Vibrant Signature India Private Limited, Hyderabad. పదవ ప్రైజ్ దాతలు నాలుగు వేల నూట పదహారు రూపాయలు Ramakrishna housing private limited, Vijayawada. Juniors విభాగం పదిహేనవ తేదీ, సమయం ఇరవై నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు డెబ్బై వేల నూట పదహారు రూపాయలు బీకేసీ ప్రైవేట్ లిమిటెడ్, దుడ్డెంపూడి కిరణ్ కుమార్ గారు, అన్నంబోట్లవారిపాలెం. రెండవ ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు శ్రీ పెంటాల వెంకటేశ్వర్లు గారి కుమారుడు సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు, కొత్తూరు గ్రామం, బాపట్ల జిల్లా. మూడవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు జాస్తి రైతు సేవా కేంద్రం శ్రీ జాస్తి సురేష్ బాబు గారు, చుండూరుపల్లి గ్రామం, బాపట్ల జిల్లా, ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ డాకా శ్రీనివాసరెడ్డి గారు, సాకి లైఫ్ సైన్సెస్, గుంటూరు, ఇరవై వేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు Fair Craft Science Private Limited Shri K Ramachandra Reddy గారు, హైదరాబాద్, ఇరవై వేల రూపాయలు. నియాన్ అగ్రిటెక్ శ్రీ రాయవరపు కొండలరావు గారు, ఒంగోలు, పదిహేను వేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు నాగభైరు అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు నాగభైరు భవాన్ చౌదరి, ఈవూరు పారిపాలెం, పదిహేను వేల రూపాయలు. శ్రీ మాదినేని శౌరిబాబు గారు, మాజీ సర్పంచ్, కాకిపాడు, పదివేల రూపాయలు.
ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మువ్వా తిరుపతి రాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ మువ్వా మోహన్ సాయి ప్రకాష్ గారు, సన్నీ అన్నంభొట్లవారిపాలెం. ఏడవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ గండు అంకమ్మ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు దండమూడి వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి తండ్రి దండమూడి సంజీవయ్య గారు, నాగులపాడు.
స్పీడ్ చేయాలండి, స్పీడ్ చేయాలి. పదకొండవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ తర్వాత కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. తదుపరి పన్నెండవ జత వారు కొటారి వరప్రసాద్ గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా, కంబైన్ ముత్తాయిపాలెం రెడీగా ఉండాలి.
సమయం ఇరవై ఐదు నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు లక్ష నూట పదహారు రూపాయలు. మాలెంపటి రమేష్ బాబు గారు, స్వర్ణగ్రామం, chairman, M R V group of companies, Vijayawada. రెండవ ప్రైజ్ దాతలు డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిలుకూరి రామారావు గారు, రామాలయం ధర్మకర్త జ్ఞాపకార్థం వారి కుమారుడు చిలుకూరి సురేష్ బాబు గారు, సతీష్ బాబు గారు, అన్నంభొట్లవారిపాలెం. మూడవ ప్రైజ్ దాత అరవై వేల నూట పదహారు రూపాయలు. పాములపాటి రాజశేఖర్ గారు, కావూరు లింగంగుంట, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మద్దుల నాగేశ్వరరావు గారు, కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంభొట్ల వారి పాలెం. ఆరవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పిన్నింటి కోటేశ్వరమ్మ రామచంద్రయ్య గారి జ్ఞాపకార్థం
గోరంట్ల వెంకటేశ్వర గారు ఎర్రపై గారిని జత యజమానికి చిరు సత్కారం అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏడవ ప్రైజ్ నంగినేని నరేంద్ర బాబు గారు, ఎన్ఎండి కోల్డ్ స్టోరేజ్, పెదనందిపాడు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గండు వెంకటేశ్వర్లు రాజేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ అచ్యుతవర్ధన్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. తొమ్మిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు వీరరాఘవమ్మ గారి జ్ఞాపకార్థం వారి చిన్న కుమారుడు శ్రీ కె శ్రీనివాసరావు గారు, వైసీపీ నాయకులు అన్నారు.
నేను బండి గాళ్ళు పడ్డాయి, గాళ్ళు గాళ్ళు లేకుండా వస్తున్నాయి. ఆడ సున్నా వేస్తుంది.
న్యూ కేటగిరీ విభాగం పన్నెండవ తేదీ సమయం ఇరవై నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో భక్తుడు హైదరాబాద్. రెండవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గోనుగుంట్ల సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు గోనుగుంట్ల బ్రదర్ చిక్కిరెడ్డిపాలెం ఇరవై వేల రూపాయలు. శ్రీ
ఈ జత యజమాని గౌరవ శాలువతో సత్కరించి జ్ఞాపకం, అదేవిధంగా క్యాలెండర్ బహుకరించవలసిందిగా గోరంట్ల వెంకటేశ్వర గారు అలియాస్ ఎర్రబాబు గారిని ఆహ్వానిస్తున్నాము.
గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రవీంద్రబాబు గారు ఇంకొల్లు పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ విజయదుర్గా అమ్మవారు పదివేల రూపాయలు. కీర్తిశేషులు గొట్టిపాటి హనుమంతరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గొట్టిపాటి శేషుబాబు గారు పసుమర్రు గ్రామం పల్నాడు జిల్లా పదివేల రూపాయలు. కీర్తిశేషులు గణేశుని శివరాంప్రసాద్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ హరిశ్చంద్ర గారు, శ్రీ భూపతి రాజా గారు ఈపూరిపాలెం. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయలు. బైరా ఫౌండేషన్ బైరా దిలీప్ చక్రవర్తి గారు చిలకలూరిపేట పన్నెండు వేల రూపాయలు. కీర్తిశేషులు వల్లూరి గంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు వల్లూరి సుభాష్ చౌదరి గారు పెద్దివారిపాలెం బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు. మర్రి వెంకట శివయ్య గారు చిక్కిరెడ్డిపాలెం గుంటూరు జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు నాగబోయిన హనుమయ్య చిరంగలమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. కొల్లా సుబ్బారావు పెద్దకాపు గారు కొల్లావారిపాలెం ఐదు వేల రూపాయలు. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ దర్వాజ కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారికి నిర్వాహకుల తరఫున గోరంట్ల వెంకటేశ్వర గారు ఎర్రబ్బాయి గారి చేతుల మీదుగా శ్రీ సత్కారం అందజేయడం జరిగింది. పూజ్యాలయ పదకొండో జత రెడీగా ఉన్నాయి, పన్నెండో జత రెడీగా ఉండాలి. మహిళలు ఎవరైనా ఉంటే వేదిక పైన కూర్చోవచ్చండి, అక్కడ నిల్చోవాల్సిన అవసరం లేదు. మహిళలు ఎవరైనా ఉంటే వచ్చి కూర్చోవచ్చు.
కానీ అలా కానీ అలా స్పీడ్ చేయాలా లేచిందట జత జత
పన్నెండో జత రెడీగా ఉండాలి. కొట్టారి వరప్రసాద్ గారు చెరుకుపల్లి.
అదేలే, అది వరకు మేము పెద్ద ఆవుని పెడతాం. మేము మా నాన్న డైలీ పిండేవాడు, డైలీ ఉంటే చక్కదనం అయితే పేదోళ్ళు ఎక్కువ వాడి దాని కోసం మేము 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 అరే నాలుగు పేదోళ్ళు ఐదు పేదోళ్ళు పెట్టి పనికి మాలినాడు కావాలి. సరే.
అన్నారా లైన్ బైరా అన్నారా లైన్ బై.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ దర్వాజ కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ జతగా పన్నెండవ జత వారు కొట్టారి వరప్రసాద్ గారు చెరుకు. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ దర్వాజ కొత్తపాలెం బాపట్ల. కొట్టారి వరప్రసాద్ గారు చెరుకుపల్లి చెరుకుపల్లి మండలం బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలి.
సాయంకాలం మన వాళ్ళకి ఏదైనా ఐదు ఐదు మంది కరెంట్ వాడు పొలం కాడ ఉంటే
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ దర్వాజ కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం ఛానల్?
Varsha Ongole Bulls. మీది?
నాది
ఉం?
నాది
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అజయ్ కుమార్.
వెనుకంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ దర్వాజ కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జత వారు కొటారి వరప్రసాద్ గారు చెరుకుపల్లి బయలుదేరి రావాలి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రీ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బోస్ దర్వాజ కొత్తపాలెం నాలుగు నిమిషములు ఉన్నది. దర్వాజ కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారు ప్రదర్శనలో ఉన్నారు. పన్నెండవ జత వారు కొటారి వరప్రసాద్ గారు చెరుకుపల్లి తీసుకురావాలి.
మరి చెట్టు కిందగా మేత కొట్టుకొని వేసుకొని పోతుంటాయి. వెనక్కి పోయి వచ్చి వెనక్కి పోయి మోపు కొట్టుకొని కింద పడి.
బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారు ప్రదర్శనలో ఉన్నారు.
తమ్ముడు తమ్ముడు రోయ్ తమ్ముడు.
ఆహా, ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి సమానముగా ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బోస్ దర్వాజ కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం రెండు నిమిషములు ఉన్నది. పన్నెండవ జత తీసుకురావాలి. కొటారి వరప్రసాద్ గారు చెరుకుపల్లి బాపట్ల మండలం బాపట్ల జిల్లా కొనసాగుతారు. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నది. మీకు సమయము ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బోస్ దర్వాజ కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రావాలి. పన్నెండో జత వారు బయలుదేరి రావాలి. అగ్ని తిరిగి రౌండ్ లో యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
తప్పుడు తప్పుడు మనం చిన్న చిన్న కింద వేరే ఏది
రెండు ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. రావాలి. పన్నెండో జత రావాలి. పదకొండవ జత పోటీ పూర్తయింది. పన్నెండవ జత వారు కొటారి వరప్రసాద్ గారు రావాలి.
కాదు, కాదు, ఊళ్ళు మొత్తం ఊళ్ళు మొత్తం కొట్టాలి కానీ అట్లా అన్ని పోయింది కదా. మా కొట్ట ఉందిగా అన్ని
పన్నెండవ జత రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ దర్వాజ కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జతలాగిన ధర్మం రెండు వేల రెండు వందల తొంభై ఒక్క అడుగు
వాళ్ళకి మూడు జతలు, మా ఒక జత, నాలుగు.
తొమ్మిది అంగుళములు రెండు వేల రెండు వందల.